నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ journalistganesh. మొదటి విడత కాకముందే రెండో ఫేజ్కి వచ్చింది చూడు. సెకండ్ ఫేజ్ indirammaindlu మొదలైన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అట. జాబితాను సిద్ధం చేస్తున్న కలెక్టర్లు. మొదటి విడతలో ఆరు వేల ఆరు వందల ఇండ్లు నిర్మాణం ప్రారంభమైంది. వారం రోజుల్లో ఫస్ట్ ఫేజ్ బిల్లులు చెల్లింపట. ఇంకా మొదటి ఫేజులనే ఎవరికి రాలేదు నాయన అంటే ఇంకా మళ్ళీ సెకండ్ ఫేజ్కి వచ్చింది కదా. నేను ఒక మీకు ఒక పోల్ పెడతా, మొదటి ఫేజ్లో indirammaindlu ఎంతమందికి వచ్చాయి దాని మీద నేను ఒక పోల్ పెడతా, మీరు దాని మీద మాకు ఆన్సర్ ఇవ్వండి, ఓకేనా? చూద్దాం ఎంతమందికి వచ్చినాయో దాని మీద కూడా వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక చూడు ఇక కథ, ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఆరు వేల ఆరు వందల ఇండ్లు నిర్మాణాలు కూడా ప్రారంభం చేసిరట. ఎప్పుడు ఇచ్చిరట అంటే జనవరి ఇరవై ఆరు తారీఖు రోజు పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేసి, అప్పుడు కొంత ఎన్నికల కోడ్ ఉండే కదా, ఎన్నికల కోడ్ లేని జిల్లాలల్లో కొంతమందికి పట్టాలు ఇచ్చి వాళ్ళను వాళ్ళకు ఫస్ట్ ఫేజ్ కింద నిధులు కూడా రిలీజ్ చేస్తారట. చాలామంది చిన్న చిన్న కటింగ్ వీడియోలలో కూడా మా ఇండ్లు కూడా కొట్టిర్రు, మాకు పట్టాలు ఇచ్చిర్రు, ఇంతవరకు మాకు బిల్లు లేదు, ఆ ఇందిరమ్మ ఇల్లు లేదు, మా ఉన్న ఇల్లు లేదని చెప్పి చాలామంది వీడియోలలో కూడా చూస్తూ ఉన్నారు. అసలు ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఎంతమందికి ఇచ్చిర్రు, ఎట్లు ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు, దీని మీద మంచిగా వివరంగా మీకు అప్లై చేసి చెప్తా. నిజంగా దీని ముందు మీకు ఒక ముచ్చట చెప్పేది ఉన్నది మిత్రులారా. రాజీవ్ యువ వికాసం స్కీమ్ స్టార్ట్ అవుతుంది. దాని మీద మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, ఏమన్నా అప్లికేషన్ పరంగా అవసరం ఉన్నా కానీ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని దానికి మీరు అప్రోచ్ చేయండి. అప్రోచ్ అయితే మీకు స్వయంగా నేను మీకు అప్లికేషన్ చేసి నేను మీకు ఇస్తాను నా ఛానల్ ద్వారా. నా ఛానల్లో ఇదే నిజం టీవీలో ఉన్న జీనియస్ గ్లోబల్లో దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. మీరు చూడండి, చూసి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో కూడా చేసుకోండి. ఇక చూడండి ఇగో. అయితే జనవరి ట్వంటీ సిక్స్ రోజు ఏం చేసిందంటే ప్రభుత్వం పైలట్ ప్రాజెక్ట్ కింద కొంతమందిని సెలెక్ట్ చేసింది. అట్లా ఎన్ని గ్రామాలు ఆట అంటే ఐదు వందల అరవై రెండు గ్రామాల నుంచి డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మందికి వచ్చిందట. ఇవి నిజంగానే వచ్చినాయా? పోల్ పోల్ పెడతా, దీన్ని పంపించండి. ఐదు వందల అరవై రెండు గ్రామాల నుంచి డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులను సెలెక్ట్ చేసిర్రట. సెలెక్ట్ చేసి అక్కడనే గ్రైండింగ్ చేసిర్రట. అంటే షార్ట్ లిస్ట్ తయారు చేసి అప్పటిదప్పుడే పట్టాలు ఇచ్చేసిర్రట. కాకపోతే వాళ్ళకు బిల్స్ ఇయ్య అన్నమాట. అసలు కదా గది. ఇక ఇంకోటి ఏంటి అంటే ఆ ఐదు వందల అరవై రెండు గ్రామాలలో ఒక జిల్లాకు ఒక జిల్లాల వారికి అయినా కానీ ఒక కాన్స్టిట్యున్సీ వారికి కానీ ఆరు వేల ఆరు వందల ఇళ్లను ఇల్లు శాంక్షన్ చేసిర్రట. ఇప్పుడు అంటే ఈ డెబ్బై ఒక వెయ్యి మందికి ఇంకా ఇల్లు రాలేదు. ఈ డెబ్బై ఒక్క మందిలో సెలెక్ట్ చేసిన దాంట్లో ఆరు వేల ఆరు వందల మందికి వచ్చినాయట. ఇక టోటల్గా మన telangana మొత్తం ఉన్న గ్రామీణ ప్రాంతాలలో indirammaindlu వచ్చిన వాళ్ళు ఎంతమంది సంఖ్య ఉన్నదట అంటే అరవై ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది దరఖాస్తు పెట్టుకున్నారట ఇందిరమ్మ ఇల్లు. ఇక చూడండి, ఇంతమంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు మన telanganaలో. ఇది కేవలం గ్రామాలలోనే. ఇక మున్సిపాలిటీ పరిధిలో చూసుకుంటే ఎంత, పది లక్షల డెబ్బై వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నారట. ఇది గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్ పరిధిలో. హైదరాబాద్ ఉన్న దాంట్లో నైంటీ నైన్ పర్సెంట్ మొత్తం రెంటల్ వాళ్ళే ఉంటారు. అక్కడ ఒక వన్ పర్సెంట్ ఏమో సొంత జాగలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళే పది లక్షల డెబ్బై వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది. ఇక టోటల్గా మొత్తం ఏం చేసారా అంటే ఎనభై నాలుగు పాయింట్ యాభై నాలుగు లక్షల దరఖాస్తులు మొత్తం వచ్చినాయట. దాంట్లో వీళ్ళు ఏం చేసిరాట అంటే ఎనభై పాయింట్ ఇరవై నాలుగు లక్షలు ఫైనల్ చేసిర్రట. ఈ నాలుగు లక్షల మందిని ఉత్తరాన్ని అవతల పడేసిర్రు. ఎనభై పాయింట్ ఇరవై నాలుగు లక్షల మందిని వీళ్ళు ఫైనల్ చేసేసిర్రట. ఇక ఫైనల్ చేసి వీళ్ళకి ఏం చేసిర్రట అంటే L one, L two, L three జాబితాను సిద్ధం చేసిర్రట. L one, L two, L three జాబితాను సిద్ధం చేసి వాళ్ళను దేని జాబితాలో పెట్టిరాట అంటే ఎల్ వన్ వాళ్ళను ఖాళీ జాగాతో పాటు గుడిసె, మట్టి మిద్దెలు, రేకులు, షెడ్లు ఉన్న వారిని ఇదే జాబితాలో చేర్చారట. దేంట్లో? ఎల్ వన్ దాంట్లో. ఇక ఎల్ టూ వాళ్ళను ఏం చేశారంటే సొంత స్థలం లేని వారిని, రెంటలు ఉండేవారిని ఆ ఎల్ టూలో వేసేసారట. ఇక ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీ జాబితాలో చేసిరట. ఏది? ఇందిరమ్మ ఇండ్లు ఇదివరకు తీసుకున్న వాళ్ళను, డబుల్ బెడ్రూమ్ తీసుకున్న వాళ్ళను, మిగతా వాళ్ళను ఎల్ త్రీ కింద దాన్ని కన్వర్ట్ చేసి పెట్టేసిర్రట. అసలు ముచ్చటకి ఇది. ఇక ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదైతే అప్డేట్ ఉన్నదో అప్లికేషన్ సంబంధించి ఇది పూర్తి బాధ్యత మొత్తం కలెక్టర్ దగ్గరనే ఉంటుందట. కలెక్టర్ దగ్గరనే ఫైనల్ అయ్యి వాళ్ళు మీదికి పంపిస్తారట. హౌసింగ్ శాఖకు పంపిస్తే హౌసింగ్ శాఖ నుంచి వాళ్ళకు రిప్లై వచ్చి పలానా వాళ్ళను మీరు సెలెక్ట్ చేయండి, సెలెక్ట్ చేసి మీరు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చేసేయండి అంటే హౌసింగ్ శాఖ నుంచి వాళ్ళకు అప్రూవ్ వస్తే అప్రూవ్ వీళ్ళు రిప్లై ఇస్తారు, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక అసలు ముచ్చట ఏంటంటే గృహ శాఖకైతే పోయింది, అప్లికేషన్ అయితే గిన్ని పోయినాయి. మొదటి విడతగా వారం రోజుల్లో బిల్లులు ఇస్తారట. ఆరు వేల ఆరు వందల మంది నిర్మాణాలు కూడా ఆ ఇల్లులు స్టార్ట్ చేసిరట. ఇక దీంట్లో డెబ్బై ఒక్క వెయ్యి చిల్లర దాంట్లో డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల సారీ డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మందికి లబ్ధిదారులలో ఆరు వేల ఆరు వందల మందికి నిర్మాణాలు కూడా స్టార్ట్ అయిపోయి బిల్లులు కూడా మీ వారం రోజుల్లో ఫార్వర్డ్ చేస్తారట వాళ్ళకు. ఇగో గిట్ల ఉన్నది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అప్డేటు. ఇక మొదటి విడతలో వచ్చిన వాళ్ళైతే ఎవరు ఏంతో కూడా తెలియని పరిస్థితి.
అసలు ఎంతమందికి వచ్చింది, ఎవరికి వస్తుంది అనేది కూడా ప్రజలు గందరగోళంలో ఉన్నారు. ఒక్కొక్కరైతే రెంటలు కొండి పాపం జీవితాలు గడుపుతారు, ఒక్కొక్కడైతే గుడిసెలలో ఉంటారు, ఒక్కొక్కరు తడకల ఇళ్ళల్లో ఉంటారు. ఈ తడకల ఇళ్ళలో గుడిసెలది, ఈ పెంకుటిల్లు రేకుల షెడ్లు అంటే అసలు ఆటోమేటిక్ ఎట్లా వాళ్ళు బాధపడతారు. కానీ ఇక రెంటలు గుండెల పరిస్థితి మాత్రం దయనీయంగా ఉన్నది. వాళ్ళ బతుకులు నిజంగా ఎటు పోదామన్నా ఆలోచించలేదు. చుట్టపోడత్తే మీద కొందరు కింద కొందరు, అల్లుడత్తే మీద కొందరు కింద కొందరు, అసలు పరిస్థితి ఉన్నది. ఇక రెంటలోడు పుస్తకాన్ని అద్దంటే మళ్ళీ వేరే కాడ చూసుకునే పరిస్థితి, అట్లున్నది దయనీయమైన పరిస్థితి. నాకు తెలిసిన వరకు ఫస్ట్ ఎల్ వన్లో ఈ రెంటలకు ఉండే వాళ్ళని కూడా కలిపితే మంచిగుండు అనిపిస్తుంది. కాకపోతే వీళ్ళకు కొంచెం లేటుగా ఇచ్చినా మంచిదే, కానీ ఎల్ వన్ దాంట్లో కలిపి వీళ్ళకు indirammaindlu శాంక్షన్ చేసి ఇక జాగ విషయంలో జాగ ఉంది చేయాలి కాబట్టి కొంచెం సమయం ఇచ్చి ఇస్తే బాగుండని మాత్రం నాకు అనిపిస్తూ ఉన్నది. ఇక ఎల్ త్రీ వాళ్ళది అంటే అది రాని కథ, అది ఎల్ త్రీ వాళ్ళది ఉన్నా లేనట్టే, అది అది పేర్లు ఉన్నా కానీ వాడు లేనట్టే. దీన్ని ఎల్ త్రీ వాళ్ళ దాంట్లో ఆశ పెట్టుకోకూరి. ఇక కొంతమంది ఎల్ త్రీలో కూడా వచ్చినాయట. ఎల్ త్రీలో కూడా జర్రా ప్రభుత్వం దృష్టి పెట్టి రెంటలు ఉండి ఇల్లు లేని వాళ్ళ కూడా ఎల్ త్రీలు వేసిరాట, పట్టుకుపోయి జర్రా ఎల్ వన్లో పడేయాలి, పడితే వాళ్ళకు కొంచెం ఆశ కలుగుతుంది. ఇక ఎల్ టూలల్లా ఎల్ త్రీలల్లా ఎల్ వన్లల్లా చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు, రియల్ ఎస్టేట్ ఉద్యోగులు, మంచిగా ఇల్లు ఉన్నోళ్ళు వాళ్ళని కూడా వచ్చిందట. వాళ్ళని రిజెక్ట్ స్థాయికి తీసుకుపోయి ఎల్ త్రీలో పడేయాలి. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని ఎల్ వన్లో పడేసి వీళ్ళకు ఈ ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు, రెంటలు ఉండే వాళ్ళకు కొంచెం వాళ్ళకు ప్రభుత్వం చేదోడుగా ఉండాలి. ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన అప్డేటు. చూస్తూనే ఉండండి G news global. నేను మీ journalistganesh. పోల్ పెడతా, ఎంతమందికి వచ్చిందో చెప్పండి.